జమ్మికుంట మండలం, జమ్మికుంట టౌన్, ఇల్లంతకుంట మండలం, కమలాపూర్ మండలం, వీణవంక మండలం, కొన్ని గ్రామాలు హుజురాబాద్ మండలం 35 సెంటీమీటర్ల నుంచి 40 సెంటీమీటర్ల వర్షం పడి ఎన్నడూ లేని పద్ధతిలో అన్ని వాగులు వంకలు పొంగడమే కాకుండా అనేక గ్రామాల్లో కొన్ని వందల ఇళ్లకు నీళ్ళు వచ్చినాయి. 15 ఏళ్ల క్రితమో 20 ఏళ్ల క్రితమో పూడ్చబడ్డ కల్వల ప్రాజెక్టు మళ్ళీ మొట్టమొదటిసారిగా ఆ ప్రాజెక్టు తెగిపోయింది. ఇవాళ ప్రభుత్వం ఇంతవరకు ఈ మునిగిన ఇళ్ళ దగ్గరికి కానీ వాళ్ళ కనీస సహకారాలు కానీ అందించలేదు. స్వచ్ఛంద సంస్థలుగా, వ్యక్తులుగా హాళ్ళల్లో పెట్టి వాళ్ళకి భోజన సౌకర్యం, మంచినీళ్ళ సౌకర్యం కల్పించింది తప్ప ఇంతవరకు వాళ్ళకి ఒక్క రూపాయి సాయం కూడా అందలేదు. నిన్న నేను భూపాలపల్లి జిల్లాలో పర్యటించిన, వరంగల్, హనుమకొండ నగరాల్లో పర్యటించిన, అక్కడ కూడా ఎక్కడ ఒక రూపాయి సాయం అందలేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్న ప్రభుత్వానికి, తక్షణమే ఏ ఇళ్లకైతే నీళ్ళు వచ్చి బియ్యం, పప్పులు, ఉప్పులు, బట్టలన్నీ కూడా చెడిపోయినాయో వాళ్ళందరికీ కనీసం ఒక 25,000 రూపాయలు సాయం అందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రెండవది, ఇంత వర్షాలకు కూడా నీళ్లు రానటువంటి కాలువల మరమ్మతులు కానీ ఇతరత్ర బ్రిడ్జిల మరమ్మతు కానీ చేయించాలని చెప్పి రెండవ డిమాండ్ చేస్తా ఉన్నా. మూడవది, తక్షణమే తెగిపడ్డ చెరువులు కానీ ఇలా కలువల ప్రాజెక్టు కానీ యుద్ధ ప్రాతిపదికన దాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. వాగులలో కట్టబడ్డ చెక్ డ్యామ్లను కూడా కొట్టుకుపోయినాయి కాబట్టి వాటి నిర్మాణం కూడా తక్షణమే చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. కోతకు గురైనటువంటి రోడ్లు కానీ, బ్రిడ్జీలు కానీ, కల్వర్టు కానీ తక్షణం డబ్బులు రిలీజ్ చేసి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చేయాలి. లేకపోతే గ్రామాలకు రాకపోకలు కూడా బంద్ అయిపోయినాయి. అదేవిధంగా అన్నిటికంటే బాధాకరమైన ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా లక్షల ఎకరాల వాగుల పొంటున్న అటు అర కిలోమీటర్ ఇటు అర కిలోమీటర్ భూములన్నీ కూడా కోతకు గురైనవి. అంటే ఒక్కొక్క దగ్గర తాటి చెట్టు అంత లోతు గుయ్యలు పడ్డాయి. ఇక ఆ భూములు శాశ్వతంగా ఎప్పుడు మళ్ళీ వ్యవసాయానికి పనికి రాకుండా ఉండే ఆస్కారం ఉంది. ఆ భూమి పూడ్చుకోవాలంటే, ఆ భూమిలో మట్టి నింపుకోవాలంటే భూమి కొన్న ఖరీదు కంటే ఎక్కువ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మరి దాని పట్ల పెట్టబడ్డ ఇసుక మేటలు కావచ్చు, ఇవాళ కోతకు గురైనటువంటి భూములు కావచ్చు, రైతులకి గదే 20 గుంటలు అన్ని ఎకరం ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి డబ్బులు కానీ ఇవాళ ఇసుక మేటలు పెట్టిన దానికి మనకు తక్షణమే అవి రిమూవ్ చేయడం కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయాలి. ఇలా వార్ రూమ్ పెట్టకుండా, యుద్ధ ప్రాతిపదిక పైన సమాయత్తం కాకుండా తాత్సారం చేసే ప్రయత్నం, ముసలి కన్నీళ్ళు కార్చే ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రభుత్వం పట్టించుకోవడానికి సజీవ సాక్ష్యం అనేక రకాల విధ్వంసం. కొన్ని పదుల సంఖ్యలో మనుషులు కొట్టుకపోయిండ్రు, చనిపోయిండ్రు, అయినా వీళ్ళకి చీమకుట్టినట్లేదు. మాటలు మాత్రం గొప్పగా ఉంటాయి కానీ చేతుల్లో మాత్రం ఎక్కడ లేదు. ఇవాళ హౌసింగ్ బోర్డులో కూడా ఇవి గతంలో కొంత ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు కొంత పని చేసినాం, కానీ ఇవాళ మళ్ళీ 35-40 డిగ్రీల సెంటీమీటర్ల వర్షం వల్ల అది సరిపోదని తెలిసిపోయింది. తప్పకుండా మేము కొంత ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం స్పందించి ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టాల్సిన అక్కర ఉంది. ఒకవేళ ప్రభుత్వం కనుక విఫలమైతే మాలాంటి వాళ్ళం కొన్ని కుటుంబాలకు నీళ్ళొచ్చి ఖరాబైనటువంటి కుటుంబాలకు కొంత బియ్యం సాయం కానీ, లేకపోతే ఈ వరదలకు శాశ్వత పరిష్కార సాయం కానీ తప్పకుండా చేస్తాం.